Praise the lord. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయం పదిహేడో వచనం. విరిగిన మనస్సే దేవునికిష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. మనం విరిగిన హృదయం కలిగి ఉండాలని దేవుడు ఎందుకు కోరుతున్నాడండి? ఒకరి హృదయంలో ఏముందో మరొకరు తెలుసుకోగలరా? తెలుసుకోలేరు కదా. ఫర్ ఎగ్జాంపుల్, మేడిపండు ఉందండి. మేడిపండు చూడ్డానికి ఎలా ఉండిద్ది? చాలా అసలు చూడంగానే అబ్బా తీసుకొని తినాలి, ఎంత బాగుందో కదా, ఎంత అంటే ఆకర్షించేటట్టు ఒక మేడిపండు చాలా బాగుండిద్దండి పైన. కానీ అది ఓపెన్ చేసామనుకో లోపల ఏముండిద్ది? ఒక రైమ్ కూడా ఉంది కదా, మేడి పండు చూడ మేలిమయుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు అని. అలాగే ఇప్పుడు దాన్ని కోసినప్పుడే కదా అది లోపల పురుగులు ఉన్నాయో బాగుందో తెలిసేది. అప్పుడు అరే పైకి చూడడానికేమో ఇంత బాగుంది ఫ్రూట్, కానీ లోపలైంది అన్ని పురుగులే ఉన్నాయి అని మనం అనుకుంటాం, ఆశ్చర్యపోతాం కదా. అలాగే మన హృదయం విరిగితే తప్ప మన హృదయంలో ఏముందో ఎప్పుడూ తెలుసుకోలేమండి. అయితే మనకు తెలిసి తెలియకపోవచ్చు, మన స్నేహితులకు తెలియకపోవచ్చు, మన కన్నవాళ్ళకు తెలియకపోవచ్చు, మన బంధువులకు తెలియకపోవచ్చు, కానీ ఒకే ఒకళ్ళకు మాత్రం తెలుసు. మన హృదయంలోకి ఆలోచన రాకముందే ఆయన వాటిని ఎరిగి ఉన్నాడు కదా. ఎవరైనా ప్రభువైన యేసుక్రీస్తు వారు. అయితే యేసయ్య హృదయంలో, దేవుని హృదయంలో ఏముందో మనం తెలుసుకోవడానికి మనకు అర్హత ఉందండి? అసలు అంత తెలివి జ్ఞానం ఉందా? లేదు కదా. అయితే ఇశ్రాయేలీల్ని తండ్రి ఐగుప్తు నుండి తీసుకొని వస్తాడు కదా, ఎన్నో అద్భుత కార్యాలు చేసి. అసలు ఇశ్రాయేలీల దేవుడు అంటే ఎంత గొప్పవాడో ఐగుప్తీయులకు తెలిసింది, కానీ ఇశ్రాయేలీలకు మాత్రం తెలియదండి. వాళ్ళు భయపడ్డారు కానీ వీళ్ళు భయపడలేదు. అందుకని నలభై సంవత్సరాలు అరణ్యంలో నడిపించాడు కదా తండ్రి. ఈ మాట ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయంలో ఉండిద్దండి. అయితే దేవుడు అన్ని అద్భుత కార్యాలు చేసి అంత శత్రువుల నుంచి మనల్ని అంత బాధ పెట్టిన వాళ్ళ నుంచి ఆశ్చర్యకరంగా మన మీద జాలిపడి తండ్రి తీసుకొచ్చి ఆపదలన్నీ మనకి తీసేసి ఆపదల నుండి తప్పించి ప్రమాదాలు రాకుండా పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై తండ్రి మనల్ని తీసుకొచ్చాడంటే మనమంటే తండ్రికి ఎంత ప్రేమ. అసలు మన మీద జాలిపడ్డానికి తండ్రికి ఏం అవసరం? మనం ఇంతగా అసలు ఎక్కువ దేవుణ్ణి ఆరాధించింది కూడా లేదే, మనకు కష్టం కలిగింది కాబట్టే దేవా అని చెప్పినని చేతులు పైకెత్తాం. ఆ ఒక్క మాటకే తండ్రి మన మీద జాలిపడి ఇన్ని ప్రమాదాల నుంచి మనల్ని కాపాడుకుంటూ వచ్చాడు. ఎంత ప్రేమ, ఎంత జాలిగల దేవా, మీకే వందనాలయ్యా అని చెప్తే ఎంత సంతోషించేవాడండి తండ్రి.
కానీ అలా చేశారండి ఇశ్రాయేలీలు. అంటే వారంతా మనం ఏదో వాళ్ళకన్నా గొప్పవాళ్ళమని కాదండి, వాక్యంలో ఉందని మనం మాట్లాడుకుంటామే కానీ ఇశ్రాయేలీలు అంటే దేవుని ఏర్పడు ఏర్పరచుకున్న జనాంగం కదా, వాళ్ళని అనే హక్కు కూడా మనకు లేదండి. అందుకనే, కేవలం అందుకనే దేవుణ్ణి స్తుతించలేకపోయారు, ఆయన ఔన్నత్యాన్ని తెలుసుకోలేకపోయారు, ఆయన ప్రేమను తెలుసుకోలేకపోయారు కదా. సణిగారు కదా, అడే అరణ్యంలో సణిగారా? వాటర్ లేవని, తినడానికి లేదని, చికెను మటను లేదని, మాంసం లేదని సణిగారు కదా. అందుకని తండ్రి కోపం వచ్చింది. అరే ఇంత చేసిన నేను అది ఇవ్వలేనా? ఇంత ఇన్ని అద్భుత కార్యాలు చేసి ఇన్ని ప్రమాదాల నుంచి వాళ్ళని తీసుకొచ్చాను, వాళ్ళకి కావాల్సింది అయ్యా మాకు ఇది తినాలనిపిస్తుంది అయ్యా, మాకు ఇది కావాలి అంటే ఇవ్వనా నేను? ఆ శక్తి నాకు లేదా అనుకొని ఉండొచ్చు కదా. ఇలానే సేమ్ మొన్న ఒక రీసెంట్గా ఒకటి జరిగిందండి. మా పాపకి హెల్త్ బాగాలేదు, జ్వరం వచ్చింది, ఫీవర్ వస్తే రెండు వారాల నుంచి ఆల్రెడీ మేము చికెన్ నాన్ వెజ్ తీసుకురాలేదు. నాకేమో తినాలనిపిస్తుంది, తీసుకురావట్లే. ఓ పక్క దానికి బాగాలేదు పాపకి, తెస్తే చిన్నపిల్లలు కదా ఆగలేరు కదా, తింటారేమోనని తీసుకురాలేదు. ఎట్లా ఒక పక్కనేమో పక్కన వండుతుంటే మనకి స్మెల్ వస్తూ ఉండిద్ది కదా, టెంప్ట్ అయిపోతున్నాను ఎట్లా అని మరీ ఇక దేవుణ్ణి ఇది అడగలేం కదా. అదిగాక అక్కడ ఏదో పూజ అని నాన్ వెజ్ తెచ్చి వండుతున్నారు. ఆ స్మెల్ ఇంటి పక్కనే స్మెల్ వస్తుంది, మంచి మసాలా వేసి వండుతుంటే స్మెల్ వస్తుంది. ఇక నేను అనుకున్నాను, అయ్యా ఇది మీకు, ఎందుకంటే వాళ్ళకి నేను టెంప్ట్ అవ్వకూడదు, అది మీకు సంబంధించింది కాదు కాబట్టి నాకు అలా చేయొద్దు, నా మనసు అటు వెళ్లకుండా చేయండి, కానీ నాకైతే తినాలనిపిస్తుంది అని మనసులో అనుకున్నాను. పెద్దగా ప్రార్థన కూడా మనం చేయలేదు చేయలేదు మరి ఇట్లా నాకు తినాలనిపిస్తుంది నాకు ఇవ్వయ్యా అని అడగలేం కదా తండ్రిని. కానీ మనసులో ఏముందో తెలుసుకుని ఇచ్చే దేవుడు కదా. ఇక అట్లా అనుకున్నాను, అబ్బా ఎట్లా ఆల్రెడీ రెండు వారాలు అయిపోయింది, మనమేమో తినాలని అనిపిస్తుంది, ఈయనేమో తేడు, పిల్లలకు బాగోపోతే ఎలా తేను అంటాడు, ఎట్లా ఎట్లా అనుకొని ఇక అట్లా నన్ను మాత్రం అటు మనసు అటు పోనివ్వద్దయ్యా, ఎందుకంటే మీకు వ్యతిరేకమైంది అయితే నాకు వద్దయ్యా అని అదే అనుకుంటా ఉన్న మనసులో. తర్వాత రెండు రోజుల తర్వాత పాపకి ఫీవర్ తగ్గింది. ఆ నైటే మా హస్బెండ్ కేఎఫ్సి తెచ్చాడు, పెద్ద బకెట్ కేఎఫ్సి తెచ్చాడు. ఆ నెక్స్ట్ డే కూడా మళ్ళీ చికెన్ బిర్యానీ తెచ్చాడు. మళ్ళీ నిన్న సండే కూడా మళ్ళీ చికెన్ తెచ్చాడు. నేను ఒక్కసారే అడిగాను తండ్రిని, అది కూడా పెద్దగా అడగలేదు, మనసులో అనుకున్నాను. మూడు రోజులు వరుసగా అంత గొప్ప శక్తి గల దేవుని బాహుబలం తెలిసిన వాళ్ళు తెలుసుకోలేకపోయారండి ఇశ్రాయేలీలు. అంత పెద్ద సముద్రాన్ని ఆపడం తెరవడం అంటే మాటలా?
ఆ అది తెలుసుకోలేకపోయారనే తండ్రికి పాపం బాధేసి ఉండేది కదా. అరే ఇన్ని ప్రమాదాల నుంచి నేను కాపాడి తెచ్చానే, అయినా కూడా నా శక్తి వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారని అరణ్యంలో మంచి పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి తీసుకెళ్లాల్సిన కొన్ని రోజుల్లోనే తీసుకు వెళ్లాల్సిన వాళ్ళు నలభై సంవత్సరాలు అరణ్యంలో అక్కడక్కడే తిరుగుతూ ఉన్నారు. మనం కూడా అంతేనండి. మన హృదయంలో ఏముందో మనం తెలుసుకోలేం కదా, తెలుసుకోలేము. అందుకే మనం ఇంకా అంటే నేను దేవుని దృష్టిలో నేను ఎలా ఉన్నాను, తండ్రిని నేను తండ్రి చేసిన మేలుకు నేను కృతజ్ఞత చెప్తున్నానా, ఒకవేళ నా ప్రవర్తన వల్ల నేనేమన్నా తండ్రిని బాధ పెడుతున్నానా, నా మాట వల్ల నా పద్ధతి వల్ల దేవుణ్ణి అవమానపరుస్తున్నానా అని మనం మనకి మనం ఆలోచించుకోవాలండి. అయ్యో దేవుని నేనేమైనా బాధ పెట్టానా, అయ్యా క్షమించయ్యా, తెలియక నేనేమైనా బాధ పెట్టుంటే క్షమించయ్యా అని ఎప్పటికప్పుడు మనం అనుకోవాలండి. క్షమాపణ అడగాలి. అట్లా దేవుని మనం దేవుణ్ణి మనం మనస్ఫూర్తిగా స్తుతించాలంటే మన హృదయం ఫస్ట్ నలిగిపోవాలి కదా. అసలు నేను కాదు, నేను ఎక్కడో ఉండాల్సిన నేను ఈ స్థితికి తండ్రి ఈ స్థితిలో ఉంచాడంటే నా గొప్పతనం కాదమ్మా, నా దేవుని కృపే అని ప్రతి క్షణం మీరు అనుకోండి. ఖచ్చితంగా దేవుని దృష్టిలో మనం ఏమై ఉన్నామో మనం తెలుసుకోగలుగుతాం. మన ఎడల దేవుని ఆలోచన ఏమై ఉందో కూడా మనం తెలుసుకోగలుగుతాం. ఎందుకంటే మనకు తెలిసేలా చేస్తాడు తండ్రి. నాకు తెలుసు, నేను ఇలా అనుకుంటే నా తండ్రి నాకు పంపిస్తాడని తెలుసు, అనుకున్నానంతే. నన్ను మాత్రం ఆ అన్యుల వాటికి నన్ను టెంప్ట్ అవనివ్వద్దయ్యా, ఆశపడనివ్వద్దయ్యా అని నేను ఎప్పుడైతే అనుకున్నానో మూడు రోజులు నాకు పంపించాడండి తండ్రి. అబ్బా ఇది కూడా పెద్ద అద్భుతమైన సిస్టర్, భలే చెప్తావు నువ్వు, ఇంత చిన్నది చికెన్ ఒక రెండు వందలు పెట్టి చికెన్ తెచ్చుకునే స్తోమత కూడా లేదా మీకు అనుకుంటారేమో. ఇది నాకు ఎక్కువేనండి. నేను ఒకట ఒక రోజు అడిగాను, మూడు రోజులు వరుసగా నాకు తండ్రి పంపించాడు. మీరే మీరు తెచ్చుకుంటారా? పోనీ మూడు రోజులు వరుసగా తెచ్చుకుంటారా? డబ్బులున్నా కూడా మనసు ఒప్పిద్దా? మనసు రాదు కదా. అరే నిన్నేగా తిన్నావు మళ్ళీ ఈ రోజు ఎందుకు అనుకుంటాం కదా. కాబట్టి అది నాకు గొప్పే, అద్భుతమే. తండ్రి నేను ఒక రోజు అడిగితే మూడు రోజులు వరుసగా తండ్రి నాకు పంపించాడు. ఇలాంటి చిన్న చిన్న చిన్నవి కూడా మనం మర్చిపోతేనే తండ్రికి బాధేసిద్దండి. అంత పెద్ద పెద్ద ఆశీర్వాదాలు మనకి రాకపోవడానికి కారణం ఇదే. అంత చిన్నవి కూడా తండ్రి చేశాడనే మనం అనుకోవాలి. నేను తెచ్చుకున్నాను, నా దగ్గర డబ్బులున్నాయి నేను తెచ్చుకున్నాను అనుకోవద్దండి. దేవుని కృపను బట్టి నేను తెచ్చుకోగలిగాను అనుకుంటేనే మన లైఫ్ బాగుంటుంది. అయితే పేతురు గారి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే, ప్రభువుని ఎరగనని మూడు సార్లు అబద్ధం ఆడాడు కదా. అట్లా పేతురు గారు ఒక కాన్ఫిడెంట్ తో ఉన్నారు కదా. అంటే దేవుణ్ణి నేను ఎరగనని, నేను అబద్ధం ఆడను, ఎందుకంటే నేను విశ్వాసంతో ఉన్నాను అని అనుకున్నాడు. కానీ మూడు సార్లు అబద్ధం ఆడిన తర్వాత, అంటే పేతురు మనసులో ఏముందో తండ్రికి తెలుసు కదా. మన మనసులో మనం ఏదో స్థిరంగా ఉండగలం అనుకుంటాం, మన బలహీనత ఏందో తండ్రికి తెలియదా అండి?
కాబట్టి ఎవరు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉండొద్దు. అది దేవుడి నుంచి వచ్చింది కాబట్టి నేను పొందుకోగలిగాను, తండ్రి దగ్గర నుంచి ఆయన కృపను బట్టి నేను తినగలుగుతున్నాను, ఆయన జాలి ఆయన దయ ఉంది కాబట్టి నా మీద నేను ఈ పొజిషన్లో ఉన్నాను. నేను వంద మంది మీద నేను హెడ్గా ఉన్నానంటే అది నా గొప్పతనం కాదు, నా దేవుడు నా మీద జాలిపడి ఆ పొజిషన్ నాకు ఇచ్చాడు. ఎటువంటి అర్హత లేదు అనుకోండి, ఇంకా తండ్రి సంతోషపడతాడు. ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి మీరు హై లెవెల్లో చూడండి. ప్రతి చిన్న విషయంలో కూడా అది తండ్రి నుంచి వచ్చింది, దేవుడి నుంచి వచ్చింది. ఇప్పుడు మా నాన్న మాట్లాడేటప్పుడు పద్దాక మీ నాన్న మీ నాన్న అంటే ఏంటంటే తండ్రి చేసాడు ఆ కార్యాలు, అందుకే నేను ఇంత గొప్పగా చెప్పగలుగుతున్నాను. ఎవరు మాట్లాడినా సరే అబ్బా ఏసురత్నం గారు ఎట్టయితేనేమో అసలు ఎక్కడో గుడిసెలో ఉండాల్సిన వాళ్ళు ఎట్టయితేనే ఇల్లు కట్టేశారుగా, ఆ పర్వాలేదండి ఇల్లు కట్టేశారంటే అయ్యో నాదే ఉందండి, ఏదో దేవుని కృప ఉండబట్టి నేను కట్టగలిగాను, లేకపోతే నా వల్ల ఏమైందండి అని చెప్పేవాడు. చెప్తాడు, ఖచ్చితంగా చెప్తాడు, ఎంతమంది అయినా అడగనివ్వండి. ఎలా ఉన్నారండి, బాగున్నారంటే ఆ బాగానే ఉన్నామండి, ఏదో దేవుని కృపను బట్టి అని చెబుతాడు. ఆ దేవుని దయలే, దేవుని దయ లేకపోతే మనం ఎక్కడున్నామండి అంటారు. అంత నిర్లక్ష్యంగా మనం ఉండకూడదండి. దేవుని దయలే అంటే అది పక్కన పెట్టు, ముందు ఇది చెప్పు అన్నట్టు అలా ఉండకూడదండి. దేవుని కృపను బట్టే మనం ఈ స్థితిలో ఉన్నాం, దేవుని దయ బట్టే మనం ఈ పొజిషన్లో ఉన్నాం. ఇంత ఆరోగ్యంగా ఉన్నామంటే అది మన గొప్పతనం, మన బలం, మనం తీసుకునే బలమైన ఆహారం కాదండి. అది దేవుని ఆశీర్వదించి మనకిచ్చిందనే మనం అనుకోవాలి. అందుకే దేవుణ్ణి మనం అంత హై లెవెల్లో చూస్తే మనం ఎంత అల్ప అల్పమైన వారంగా, అసలు మనం ఎంత, నేనే పాటిదాన్ని, నేనెంత, నా భక్తి ఎంత అనేది మనం చేసిన క్రియలు, మనం చేసిన పాపాలు మనకు కనిపిస్తాయి. తండ్రి కళ్ళు చూసే అర్హత కూడా మనకు ఉండదండి. ఆ ధైర్యం సరిపోదు ముందు. కాబట్టి దేవుడు తండ్రి చేసిన ప్రతి మేలు కూడా ఏ ఒక్క మేలు మర్చిపోవద్దండి. దేవుని దృష్టిలో నేను ఎలా ఉన్నాను, ఒకవేళ నేను ఎవరినైనా బాధ పెట్టినా ఈ రోజు ఏ రోజుకి ఆ రోజు ప్రతిరోజు కూడా మీరు పరిశీలించుకోండి. సాయంత్రం ఇంటికి వెళ్తారు, తండ్రి క్షేమంగా ఇంటికి తీసుకొస్తాడు, ప్రార్థనలో కూర్చుంటారు. ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి, గుర్తు చేసుకోండి, ఈ రోజులో నేనేమన్నా ఎవరినన్నా బాధ పెట్టానా, ఎవరినన్నా తక్కువ చేసి మాట్లాడానా, ఎవరన్నా నా వల్ల బాధపడ్డారా, నా మాట వల్ల నా ప్రవర్తన వల్ల దేవుని నామం ఎక్కడన్నా అవమానపరచబడిందా, ఈ రోజు నేను ఈ ఆ ప్రమాదం నుంచి తప్పించబడ్డాను, నేను ఎంత అసలు నాకు అర్హత లేదు, అయినా తండ్రి నన్ను రక్షించడానికి నేనే పాటి వాడిని, నేనే పాటి దాన్ని అని ప్రతి క్షణం ప్రతి విషయంలో, అది చిన్న విషయమైనా సరే పెద్ద విషయమైనా సరే కేవలం దేవుని ఔన్నత్యాన్ని, దేవుని మహాశక్తిని, బాహుబలాన్ని ఇస్రాయేలీలు గ్రహించలేకపోబట్టే కదా ఆయన్ని మామూలుగా చూశారు. కానీ అంత గొప్ప తండ్రి, అంత పెద్ద సర్వ సృష్టికర్త, ఇన్ని అద్భుత కార్యాలు ఎవరి వల్ల సాధ్యమైంది? ఇంతమంది జనాంగాన్ని అసలు ఒక్కడు ఒక్క దేవుడు మమ్మల్ని తీసుకురావడానికి తెచ్చాడంటే ఎంత గొప్ప దేవుడై ఉంటాడు, ఎంత మహోన్నత వ్యక్తి అయి ఉంటాడు అని వాళ్ళు గ్రహించలేకపోబట్టేనండి నలభై ఏళ్ళు అరణ్యంలోనే ఉన్నారు. మరి మనం కూడా మన జీవితంలో మనం కూడా అలానే ఉన్నామా? అంటే ఇస్రాయేలీల్ని మనం దూషించొద్దండి, ఎందుకంటే దేవుడు ఏర్పరచుకున్న ప్రజలు, తండ్రి ఆశీర్వదించిన బిడ్డలు, వాళ్ళని మనం మాట అనకూడదు. అంటే అలా మనం కూడా ఉన్నామా? అందుకనే దేవుడి నుంచి రావాల్సిన ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశీర్వాదాలు మనం పొందుకోలేకపోతున్నాం అనేదే నా బాధ. కాబట్టి ఏ రోజుకు ఆ రోజు దేవుని దృష్టిలో నేనేమై ఉన్నాను? నేనేదో గొప్పదాన్ని కాదు, తండ్రి దయ నా మీద ఉంది కాబట్టి నేను ఇంకా సజీవంగా ఉన్నాను, ఈ మంచి పొజిషన్లో ఉన్నాను, నా చే కష్టార్జితం నేను అనుభవించి తినగలుగుతున్నానంటే అది నా గొప్పతనమో నా అదృష్టమో కాదు, దేవుని దయ. దేవుడే ప్రతి చిన్న దానికి దేవుడేనండి. ఇప్పుడు మనం మంచి పొజిషన్లో ఉన్నాము, మనకు ఆ సహాయం చేసింది తండ్రి. అది పక్కన వాళ్ళకి ఎలా తెలిసిద్ది? మన ప్రవర్తనను బట్టి తెలిసిద్ది కదా, మన తగ్గింపు మాటలను బట్టి తెలిసిద్ది కదా. తగ్గింపు జీవితం, తగ్గింపు మాటలు, తగ్గింపు ప్రవర్తన బట్టే తెలిసిద్ది. అసలు మనం అయినా అంత పైన చూసుకోవడానికి మనం మనకున్న తెలివి కాదు కదండి. ఉద్యోగం ఉందంటే అది మన తెలివా? దేవుడు అనుగ్రహించిన ఉద్యోగం. మంచి ఇల్లు కట్టుకున్నామంటే అది మన గొప్పతనమా? మన ఆర్థిక స్థితి మనం సంపాదించిందా? లేదు లేదు, డబ్బులు ఉండి కూడా ఇల్లు కట్టుకోలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏదో లిటుకులు ఉండి ఏదో ఒకటి ఉండి, కానీ మనం క్షేమంగా ఇల్లు కట్టామంటే అది మన గొప్పతనమా? తండ్రి మన ముందున్నాడు కాబట్టి మనం ఆ పని చేయగలిగాం. ఇలా ప్రతి ఒక్కటి కూడా దేవునికి అప్పగించి, దేవుడు నా జీవితంలో తండ్రి చేయబట్టే నేను ఈ పొజిషన్లో ఉన్నాను, కానీ నాదేమీ లేదు, నేనెంత అసలు నేనే పాటిదాన్ని, నేనే పాటి వాణ్ణి, ఎంతో మంది నన్ను హేళన చేశారు, అయినా సరే రోషం గల నా దేవుడు నా ముందున్నాడు, వాళ్ళ ముందే నన్ను నిలబెట్టాడు అని మీరు మాట్లాడి అట్లా దేవుణ్ణి స్తుతిస్తా, దేవుణ్ణి మహోన్నతమైన వ్యక్తిగా ఎప్పుడైతే మన జీవితంలో మనం చూస్తామో అప్పుడేనండి మనం పూర్తి ఆశీర్వాదాలు దేవుడి నుంచి రావాల్సినవన్నీ మనకు వస్తాయి. లేకపోతే ఆగిపోతాయి, స్ట్రక్ అయిపోతాయి అక్కడే.
కాబట్టి ఒకవేళ ఎవరైనా ఇలా ఉంటే మనం ఎప్పటికప్పుడు మనం పరిశీలించుకోవాలి, నేను ఎలా ఉన్నాను, దేవుని దృష్టిలో నేను ఎలా ఉన్నాను, అసలు మన దృష్టిలో దేవుని స్థానం ఏంటి, మన హృదయంలో దేవుని స్థానం ఏంటి. ఏదో లేచి ప్రార్థన చేసి రెండు ముక్కలు ప్రార్థన చేసి వెళ్ళిపోతున్నామా, ఆదివారం చర్చికి వెళ్ళి వస్తే సరిపోయిద్దా? కాదండి, కానే కాదండి. ఆయన చేసిన మేలులకు మనం జీవితాంతం స్తుతించినా కూడా సరిపోదండి. కాబట్టి ఒక చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం తండ్రి. ప్రభువా, ఇప్పటి వరకు తండ్రి మేము చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ వయసు వరకు తండ్రి మీరు చేసిన మేలులు ఎన్నో మేలులు తండ్రి. ఏ మనిషి మా జీవితంలో ఇన్ని మేలులు చేయలేదయ్యా, ఎవ్వరు ఇంత సహాయం చేయలేదయ్యా. అందరూ హేళన చేసిన వాళ్లే, అందరూ ఎగతాళి చేసి చాలా మాటలు మనసుకు బాధ కలిగించే మాటలు అన్న వాళ్లే. మా పరిస్థితిని చూసి నవ్విన వాళ్లే ఉన్నారు, కానీ మా పరిస్థితిని చూసి సహాయం చేయడానికి ఎవ్వరూ రాలేదయ్యా, ఎవ్వరూ రాలేదు. సబ్జెక్టులు పోతే నవ్వారే గాని ఇలా చదువు ఇలా చదువు నేను నీకు సహాయం చేస్తానని చెప్పిన వాళ్ళు ఎవ్వరూ లేరయ్యా. కానీ మీరున్నారయ్యా, మీరు లేకపోతే మేమేమైపోయే వాళ్ళము. ఇల్లు లేదని ఎంతో మంది హేళన చేశారు, చులకనగా మాట్లాడారు. కానీ వాళ్ళ ముందే మీరు ప్రభువా ఇల్లు కట్టుకునే స్తోమత కట్టించింది మీరే తండ్రి. అది మా గొప్పతనం కాదయ్యా. ఎవరెవరైతే హేళన చేశారో వాళ్ళ ముందే మమ్మల్ని హెచ్చించారు తండ్రి. ఏ పాటి వారం ప్రభువా. ఒకవేళ ఈ మాటలు వింటున్న మీ బిడ్డల్లో కూడా ఎవరైనా ఇలా మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇలా నిందలు ఇలా ఆరోపణలు ఎవరన్నా ఎదుర్కొన్న వాళ్ళు ఉంటే, నిందల పాలై హేళనగా మాట్లాడి చులకనగా చూడబడితే ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ కృప మీ తోడు మాకు లేకపోతే మేము ఎప్పటికీ అలానే ఉండేవాళ్ళం. కానీ మేము ఈ పొజిషన్లో ఉన్నామంటే అది కేవలం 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 మీ జాలి, మీ దయ, మీ కరుణే కానీ మా బలమో మా శక్తో మా తెలివో కానే కాదయ్యా, కానే కాదు. మా తెలివితో మేమేం చేయగలమయ్యా, వెర్రి వాళ్ళమయ్యా. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు తండ్రి, వెర్రి వాళ్ళం తండ్రి. లోక జ్ఞానస్తులు అంత గొప్ప జ్ఞానం గల తండ్రి మీరు మా ముందుండబట్టే మేము ఈ పొజిషన్లో అంత మందితో మేము గౌరవించబడుతున్నామంటే అది మీరు మాకివ్వబట్టే తండ్రి. మీరు మాకి మా మీద జాలిపడి మీరిచ్చిన తెలివే కానీ మా సొంత తెలివో మా సొంత జ్ఞానం కాదయ్యా. ఏ పాటి వారం నా తండ్రి ఇంతగా మా గురించి ఆలోచించడానికి, మీ దృష్టిలో మేము ఇంతగా ఆశీర్వదింపబడడానికి, ఇంత ప్రిఫరెన్స్ మాకు ఇవ్వడానికి మేమెంత, మా భక్తి ఎంత తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, మాకన్నా తెలివిగల వాళ్ళు, క్లాస్ ఫస్ట్ వచ్చే వాళ్ళు ఉన్నారు. అయినా సరే వాళ్ళని పక్కన పెట్టేసి మేము ఇంత ఈ పొజిషన్లో ఉన్నామంటే అది కేవలం మీ కృపే కానీ మా గొప్పతనం కానే కాదు తండ్రి.
అందును బట్టి మీకే స్తోత్రం ప్రభువా. ఒకవేళ మేము మీరు చేసిన మేలులు ఏదైనా సరే మర్చిపోయి ఉంటే క్షమించండి తండ్రి. తెలివిలేని వాళ్ళం ప్రభువా. కావాలని చేసిన కావాలని చేసిన చేయడానికి కూడా నా తండ్రి వెర్రి వాళ్ళం ప్రభువా. గుర్తు రాలేదేమో తండ్రి, గుర్తుంచుకునే తెలివి తక్కువ వాళ్ళం తండ్రి, తెలివి లేని వాళ్ళం ప్రభువా. క్షమించండి తండ్రి. మీరు చేసిన ప్రతి మేలుకి మేము స్తుతిస్తానే ఉండాలంటే మా జీవితం సరిపోదయ్యా. అన్ని మేలులు చేశారు, ఏ పాటి వారం నా తండ్రి అన్ని మేలులు మాకు చేయడానికి. సర్వ సృష్టికర్త, మీ కృప మాకు తోడుంటే చాలు, మా ముందు మీరుంటే చాలు ప్రభువా. తగ్గింపు జీవితం మాకు ఇవ్వండి, తగ్గింపు మనసు మాకు ఇవ్వండి, తగ్గింపు ప్రవర్తన, ఎదుటి వాళ్ళతో ప్రేమగా మాట్లాడే మనసు మీరు మాకు ఇవ్వండి. మా అంతట మేమైతే ఉండలేమయ్యా, మాకు ఇగో అహం అనేది మమ్మల్ని ఆపేసిద్దయ్యా. కానీ మీరిస్తే అమ్మా అది కరెక్ట్ కాదు తల్లి, ఇదిగో ఈ హృదయం మీరు కలిగి ఉండండి, మీరిస్తే మేము పొందుకుంటాం, తగ్గింపు జీవితం మేము కలిగి ఉంటాం తండ్రి. మాకున్న పొజిషన్ బట్టి మేము గర్వం గర్వించకుండా, మాకున్న తెలివిని బట్టి మేము గర్వించకుండా, అది మీ నుండి వచ్చిందే కానీ మా సొంతది కాదు అనే తలంపు, గ్రహింపు, అది తెలుసుకునే తెలివి మాకు ఇవ్వండి తండ్రి. తెలుసుకోలేకపోతున్నాం తండ్రి, తెలుసుకోలేకే మీ నుండి రావాల్సిన ఆశీర్వాదాలు కోల్పోతున్నామయ్యా. అలాంటి కృప ధన్యత మాకు అనుగ్రహించమని అడుచు అడుగుచు అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా అడుగుచున్నాము తండ్రి. ఏసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.